నమస్తే. ఎన్నికల ప్రత్యేక కథనాలతో మీ ముందుకొచ్చింది Oneindia Telugu. Rajampet Lok Sabha ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఐదవ పార్లమెంటు స్థానాల్లో రాజంపేట ఒకటి. వాస్తవానికి రాజంపేట కడప జిల్లాలో ఉంది. ఇటు కడప జిల్లాలో కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు, అటు చిత్తూరు జిల్లాలో కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు రాజంపేట పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నాయి. రాజంపేట, కోడూరు, రాయచోటి అసెంబ్లీ సెగ్మెంట్లు కడప జిల్లాలో ఉండగా తంబళ్లపల్లె, పీలేరు, మదనపల్లె, పుంగనూరు నియోజకవర్గాలు చిత్తూరు జిల్లాలో ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై రెండులో తొలి లోక్సభ ఎన్నికలు జరిగిన సమయంలో రాజంపేట ఇంకా పార్లమెంటు స్థానంగా ఆవిర్భవించలేదు. రెండో లోక్సభ ఎన్నికల్లో అంటే పంతొమ్మిది వందల యాభై ఏడులో congress పార్టీ నుంచి టిఎన్ విశ్వనాథరెడ్డి ఎంపీగా గెలుపొందారు. ఇక ఈ నియోజకవర్గం నుంచి మూడవ లోక్సభకు స్వతంత్ర పార్టీకి చెందిన సిఎల్ నరసింహారెడ్డి గెలుపొందారు. అనంతరం congress పార్టీ నుంచి వరుసగా నాలుగు సార్లు పోతురాజు పార్థసారథి గెలిచారు. ఇక పంతొమ్మిది ఎనభై నాలుగులో తెలుగుదేశం అభ్యర్థి పాలకొండ్రాయుడు సుగవాసి గెలవగా ఆ తర్వాత సాయి ప్రతాప్ రెడ్డి నాలుగు సార్లు congress ఎంపీగా గెలిచారు. ఇక పంతొమ్మిది తొంభై తొమ్మిదిలో టీడీపీ నుంచి ఎంపీగా గునిపాటి రామయ్య గెలిచారు. ఇక పద్నాలుగు పదిహేనవ లోక్సభలో మళ్లీ సాయి ప్రతాప్ రెడ్డి గెలిచారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో YCP నుంచి మిథున్ రెడ్డి పోటీ చేసి రాజంపేట ఎంపీగా పార్లమెంటులో అడుగుపెట్టారు. అయితే ప్రత్యేక హోదా కోసం ఆయన తన పదవికి రెండు వేల పద్దెనిమిది జూన్లో రాజీనామా చేయడం కూడా జరిగింది. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మిథున్ రెడ్డి తన సమీప బీజేపీ అభ్యర్థి daggubati purandeswariపై ఒక లక్ష డెబ్బై నాలుగు వేల ఏడు వందల అరవై రెండు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇక మొత్తం పద్నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఏడు వందల తొంభై ఒక్క మంది ఓటర్లు రాజంపేట పార్లమెంటులో ఉన్నారు. ఇక రాజంపేట పార్లమెంటరీ నియోజకవర్గంలో ఎంపీని నిర్ణయించేది బలిజ సామాజిక వర్గానికి చెందిన ఓటర్లే. రాజంపేట పార్లమెంటు స్థానం కింద వచ్చే ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లలో అత్యధికంగా ఉన్న ఓటర్లు బలిజ సామాజిక వర్గానికి చెందిన వారు కావడం కూడా విశేషం. అందుకే బలిజ సామాజిక వర్గం వారు ఎవరి వైపు నిలిస్తే వారే ఆ అసెంబ్లీ నియోజకవర్గం ఎంపీగా గెలిచి పార్లమెంటులో అడుగు పెడుతున్నారు. ఒక రెండు సార్లు తప్పితే పంతొమ్మిది అరవై ఏడు నుంచి పంతొమ్మిది ఎనభై వరకు బలిజ సామాజిక వర్గానికి చెందిన పి పార్థసారథి అక్కడ ఎంపీగా గెలిచారు. పంతొమ్మిది ఎనభై నాలుగులో అదే బలిజ సామాజిక వర్గానికి చెందిన పాలకొండరాయుడు టీడీపీ నుంచి ఎంపీగా గెలవగా పంతొమ్మిది ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది తొంభై ఎనిమిది వరకు బలిజ సామాజిక వర్గానికి చెందిన ఏ సాయి ప్రతాప్ congress నుంచి ఎంపీగా గెలిచారు. మరోవైపు రాజంపేట, రాయచోటిలలో ముస్లిం సామాజిక వర్గం ఓటర్లకు కూడా అభ్యర్థి గెలుపును శాసించే సత్తా ఉంది. ఇక రెడ్డి సామాజిక వర్గం, దళితులు, గిరిజనులు బలిజ ముస్లిం సామాజిక వర్గాలతో పోలిస్తే కాస్త తక్కువే అని చెప్పొచ్చు. రెండు వేల పద్నాలుగులో కడప జిల్లా వ్యాప్తంగా YCP గాలి వేయటంతో Midhun Reddy లక్ష పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అంతేకాదు, ఆ ప్రాంతంలో పెద్దిరెడ్డి కుటుంబానికి రాజకీయంగా మంచి పట్టుంది. అది కూడా రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీలు పొత్తులో ఉన్నందున రాజంపేట పార్లమెంటు స్థానం బీజేపీకి కేటాయించడం జరిగింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో పోరు ఆసక్తికరంగా మారింది. ప్రత్యేక హోదా కోసం రాజంపేట ఎంపీగా మిథున్ రెడ్డి రాజీనామా చేశారు. అయితే YCP నుంచి మళ్లీ ఈసారి మిథున్ రెడ్డికి టికెట్ ఇస్తారా లేక జగన్ మధ్యలో ఇంకెవరైనా ఉన్నారా అనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. ఇక టీడీపీ congress పార్టీలు పొత్తులో పోటీ చేసే అవకాశం ఉన్నందున ఆ స్థానం congress కే దక్కేలా కనిపిస్తున్నాయి. ఒకవేళ అదే జరిగితే మళ్లీ బలిజ సామాజిక వర్గానికి చెందిన సాయి ప్రతాప్ రెడ్డి congress తరపున పోటీ చేసే అవకాశం కూడా ఉంది. ఒకవేళ అదే జరిగితే ఇటు టీడీపీ ఇటు congress ఓటు బ్యాంకుతో YCP కి గట్టి పోటీ తప్పదని వాదన కూడా వినిపిస్తోంది. సో ఇది రాజంపేట లోక్సభ నియోజకవర్గ విశేషాలు. మరొక నియోజకవర్గ విశేషాలతో మళ్లీ కలుసుకుందాం.